నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
ఒక పదాన్ని లేదా ఒక వాక్యాన్ని ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు చదివినా ఒకేలా ధ్వనించేలా పలికే ప్రక్రియను ఆంగ్లంలో palindrome అంటారు. కానీ తెలుగులో రెండు వేర్వేరు కావ్యాలను ఈ ప్రక్రియలో ఆవిష్కరించబడ్డ ఈ రామకృష్ణ విలోమ కావ్యం మన సాహితీపాండిత్య గొప్పతనం. తెలుగులో ఇలాంటివి యాభై ఉన్నాయి.
భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం తం భూసుతా ముక్తిముదారహాసం వందే యదో భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం. దీనిలో విశేషం ఏమిటంటే ఈ శ్లోకాన్ని ముందు నుంచి ముందు మొదటి అక్షరం దగ్గర చివరి అక్షరం దాకా చదివినా, చివరక్షరం దగ్గర నుంచి ముందక్షరం దాకా చదివినా ఒకటే. పద్నాలుగో శతాబ్దంలో ఆసువుగా సాహిత్యాన్ని క్రీడగా చేసుకున్న ఒక పొగరెక్కిన ఉదాత్తతని దక్షతని పెంచుకున్న ఒక మహానుభావుడైన కవి చెప్పిన వాక్యం. ఈ శ్లోకం ఎటు నుంచి చదివినా ఒకటే అయితే అయితే ఎడమ నుంచి కుడికి చదివితే అది శ్రీరాముడి కథ అవుతుంది, కుడి నుంచి ఎడమ చదివితే శ్రీకృష్ణుడి కథ అవుతుంది. ఎడమ నుంచి కుడికి చదివితే ఆయన అన్నాడు ఈ శ్లోకంలో, ఎవరైతే సీతను రక్షించారో, ఎవరి చిరునవ్వు మనోహరంగా ఉంటుందో, ఎవరి అవతార విశేషం పరమ అద్భుతమో, ఎవరి నుంచి అయితే దయా అద్భుతము అన్ని చోట్ల వర్షిస్తుందో అట్టి శ్రీరాముడికి నమస్కరిస్తున్నాను. ఇది అర్థం. కుడి నుంచి ఎడమకి చదివితే శ్రీ యాదవ కులంలో ఆవిర్భవించిన సూర్యచంద్రులకు పాత్రోధారమైన పూతనను సంహరించిన సకల సృష్టికి ఆత్మ అయినట్టి శ్రీకృష్ణునికి నమస్కరిస్తున్నాను. తం భూసుతా ముక్తి ముదారహాసం వందే యదో భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం. ఏడు వందల యాభై సంవత్సరాల కిందట సాహిత్యంలో కేవలం మనకి ఇవాళ కాదు రెండు వేల పదహారులో మీరు చప్పట్లు కొడుతున్నారు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.